వెస్ట్ బెంగాల్ ఎప్పుడో మమతా బెనర్జీ వంటి ఒక వ్యక్తి చేతిలో అత్యంత సున్నితమైనటువంటి రాష్ట్రంగా మారిపోయింది. కేవలం అక్కడ ఎపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తూ, మెజారిటీ హిందువుల మనోభావాలను తుంగలో తొక్కుతూ, అత్యంత దారుణమైన వ్యాఖ్యలను చేస్తూ, అక్కడ స్త్రీలకు అన్యాయం జరిగినా కూడా ఆ అన్యాయం జరిగిన స్త్రీల యొక్క మతాల్ని చూసి తద్వారానే రియాక్ట్ అయ్యే విధానాల్ని అవలంబిస్తూ ఎంతో దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారు. తాజాగా జరిగినటువంటి ఘటనను ఒక్కసారి సునిశితముగా పరిశీలించండి. ఇలాంటి దుర్మార్గపు పాలకులు మన దేశాన్ని ఏం చేయాలనుకుంటున్నారో అని ఆవేదన కలగక మానదు. శ్రీరామనవమి వేడుకల సందర్భంగా శోభాయాత్ర చేసుకుంటాము అని చెప్తే దానికి అనుమతి నిరాకరిస్తే హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో ఎస్ మీరు చేసుకోవచ్చు అని చెప్పేసి తీర్పు వస్తే అప్పుడు మళ్ళీ అగైన్ రియాక్ట్ అయింది మమతా బెనర్జీ. ఎలా అంటే, మీరు చేసుకుంటే చేసుకోండి, కానీ భద్రతాపరమైన సమస్యలు వస్తే మాకు సంబంధం లేదు అని. అంటే ఈవిడే దగ్గరుండి దాడులు చేయించడానికి కూడా సిద్ధపడింది తప్ప చక్కగా పోలీసులను ఉపయోగించుకొని ఒక శోభాయాత్ర, శ్రీరాముడి యొక్క శోభాయాత్రను కూడా నిర్వహించలేక నిర్వహించలేము అని చెప్పి అపీజ్మెంట్ పాలిటిక్స్ చేసింది. ఆవిడ అన్నట్లుగానే జరిగింది ఈరోజు. ఆవిడ ఎలా చెప్పిందో అలాగే జరిగింది. పైగా వీళ్ళే అంటే హిందువులే వారి మీద వారు దాడి చేయించుకొని తద్వారా ఎన్ఐఏను రప్పించుకొని ఓటింగ్లను రిగ్గింగ్ చేసి ఈమెను ఓడించేస్తారంట. అంటే ఇప్పుడు ఏం జరిగిందనే మ్యాటర్కి వస్తే, శ్రీరామనవమి వేడుకలపై కొంతమంది అల్లరి మూకలు బాంబు దాడి చేయగా ఇరవై మంది రామభక్తులు తీవ్ర గాయాల పాలయ్యారు. ఈ విషాద సంఘటన పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్లోని రెజీనగర్లో చోటు చేసుకుంది. గడిచిన బుధవారం సాయంత్రం రామనవమి ఊరేగింపు వెళుతున్నటువంటి సమయంలో ఓ ఇంటిపై నుంచి అల్లరి మూకలు రాళ్లు విసిరారు. ఈ క్రమంలోనే ఓ నాటు బాంబులు కూడా విసరడంతో ఒక్కసారిగా అది పేలింది. దీంతో ఇరవై మంది రామభక్తులకు గాయాలు కాగా ఓ మహిళ పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనతో ముర్షిదాబాద్ ప్రాంతంలో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళు పోలీసులు కారు, మమతకు బానిసలు. అలాగే ఈ ఘటనకు కారణమైన వారిని గుర్తించి అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు. ఎప్పటికీ చేయరు ఇవన్నీ సోకాళ్ళు ఫక్తు మాటలు తప్ప. అలాగే ఈ ఘటనను ఎన్నికల సంఘం సీరియస్గా తీసుకుంది. ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారే. ఇక పోలీసులు స్పందించి ఆ స్పందించే తీరు చూడండి. రాళ్ల దాడి మాత్రమే జరిగింది, బాంబు దాడి జరిగిందో లేదో ఇంకా తెలియాల్సి ఉంది అంట. నీట్గా వీడియోలు స్పష్టంగా ఇక్కడ నేను ప్లే చేయలేను, కమ్యూనిటీ గైడ్లైన్స్కి వ్యతిరేకంగా వస్తుంది కాబట్టి. ట్విట్టర్లో ఒకసారి కొట్టి చూడండి ముర్షిదాబాద్ ఘటన అని, ఆటోమేటిక్గా మీకు కనిపిస్తుంది. బాంబు దాడి స్పష్టంగా కనిపిస్తుంది అక్కడ ఆ వైరల్ వీడియోలో. పైగా ఇదే మమతా బెనర్జీ ఏం మాట్లాడింది, మన శ్రీరాముడి యొక్క శోభాయాత్రకు సంబంధించినటువంటి టైంలో కొన్ని కాంట్రవర్సీ కామెంట్స్ చేశారు ఆవిడ.
శ్రీరామనవమి ఉత్సవాలు ఆపేందుకు తృణమూల్ కాంగ్రెస్ ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తామన్న సంగతి తెలిసిందే. గత ఏడాది నుంచే రామనవమి ఊరేగింపుల్లో హింసపై బీజేపీ, తృణమూల్ పార్టీ పరస్పరం తీవ్ర స్థాయిలో దాడులు చేసుకున్నాయి. ఈసారి తృణమూల్ ఎన్ని కుట్రలు పన్నినా కోర్టు నుంచి అనుమతి పొంది మరి భక్తి విశ్వాసంతో శ్రీరామనవమి జరుపుకుంటామని కలకత్తాను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రకటించారు. కలకత్తా హైకోర్టు విశ్వ హిందూ పరిషత్తు, అంజనీపుత్ర సేనలను రామనవమి ఊరేగింపులకు అనుమతించాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వీరి పిటిషన్ను విచారించిన ధర్మాసనం శ్రీరామనవమి శోభాయాత్రకు అనుమతినిచ్చింది. ఈ క్రమంలో బీజేపీపై శ్రీరామనవమి శోభాయాత్రపై మమతా బెనర్జీ చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, మైనారిటీ సోదర సోదరీమణులు ఏప్రిల్ పదిహేడున నినాదాలు చేయడం చేస్తే అది వారి అల్లర్లు ప్రారంభించే రోజు అవుతుందన్నారు. బీజేపీ వాళ్ళు దూషించినా సరే అల్లాహ్ అని ప్రార్థించండి అని పిలుపునిచ్చారు. ఎలాంటి ప్రేరణలకు లొంగొద్దని, శాంతి భద్రతను కాపాడమే ముఖ్యమని చెప్పుకొచ్చారు. అంటే ఇక్కడ అల్లాహ్ అనాలి, అంటే అల్లాహ్ నినాదాలు చేయాలి ఇక్కడ హిందూ పండుగ టైంలో అని చెప్పేసి ఈమెనే డైరెక్ట్గా ఒక రకంగా రెచ్చగొట్టారు. పైగా ఇంత దారుణమైన ఘటన జరిగిన తర్వాత పోలీసులు మూసుకుని ఒక మూలన కూర్చున్నారు. పైగా ఈ మాట్లాడుతున్నది ఏంటి అంటే అంతా కూడా బీజేపీ ముందస్తు ప్రణాళికలో భాగంగా జరిగింది అని చెప్తూ ఉన్నారు. బీజేపీ ప్రేరేపించిన హింసగానే దీన్ని అభివర్ణిస్తూ ఉన్నారు. ఎందుకంటే పండుగకు ఒక రోజు ముందు డిఐజీని తొలగించారు, తద్వారా బీజేపీ హింసకు పాల్పడి ఉండవచ్చు అనే అనుమానం కలుగుతుందని మాట్లాడారు. ఇక్కడ ఊరేగింపు జరుగుతూ ఉంటే పైనుంచి రాళ్లు పడ్డాయి, నాటు బాంబులు పడ్డాయి, ఇవి అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. అయినా కూడా ఇప్పటికీ ఈమె ఇలా మాట్లాడుతూ ఉందంటే ఏది న్యాయం చెప్పండి? ఇప్పుడు మనం బీజేపీ స్టాండ్ తీసుకున్నట్లుగా వీళ్ళకి అనిపించవచ్చు, కానీ స్పష్టంగా ఇన్ని నిజాలు ఉంటున్నా కూడా అపీజ్మెంట్ జర్నలిజం కూడా చేయమంటారా? కొంతమంది సోకాల్డ్ జర్నలిస్టులకు ఇవి కంటికి కనబడవా? ఇలాంటి వాటి మీద మాట్లాడడానికి మీకు నోరు రాదా? ఇక మీరే కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి సమస్యల నుంచి భారత్ బయటపడాలంటే ఏం చేయాలి, ఎలా ముందుకు సాగాలో?